సంక్షేమం అనేది వాడుకుంటే ఒక అతిపెద్ద ఆయుధం అవుతుంది, ఎన్నికలకు ముందు అతిపెద్ద అస్త్రం అవుతుంది. అందుకే కదా రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిది ముందు Chandrababu నాయుడు గారు పసుపు కుంకుమ అని చెప్పి ఒకేసారి సడన్గా అందరి అకౌంట్లో పదివేల రూపాయలు వేసేశారు. కానీ అది ఆయుధం అవ్వలేదు, వీళ్ళకి అవ్వలేదు, వాళ్ళకి అయ్యింది. జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పేరుతో అప్పట్లో ఆయన సంక్షేమం మేము వస్తే అద్భుతంగా అమలు చేస్తామంటే ప్రజలు నమ్మారు. ఆ నవరత్నాలకు ఓట్లు వేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన నూట యాభై స్థానాలతో గెలిచారు. అదే మేము అంతకు మించి మెరుగైన సంక్షేమం ఇస్తాము అంటే ప్రజలు బాబు గారిని నమ్మారు, ఆ సూపర్ సిక్స్ హామీలను నమ్మారు. దాంతోపాటు విడుదల చేసిన నూట నలభై మూడు హామీలు ఉమ్మడి మేనిఫెస్టోని నమ్మారు, నమ్మి ఓట్లేశారు. ఆ సంక్షేమం అనేది ఒక ఆయుధంగా రెండు పార్టీలకు ఉపయోగపడింది. రెండు వేల పంతొమ్మిదిలో Jagan కు ఉపయోగపడితే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ కూటమికి ఉపయోగపడింది. ఓకే, దాంతోపాటు వాళ్ళ కలయిక ఇదంతా వ్యతిరేక ఓటు చీలకుండా వాళ్ళు తీసుకున్న జాగ్రత్తలు ఇవన్నీ సక్సెస్ఫుల్గా వాళ్ళు అధికారంలోకి అయితే వచ్చేసారు. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఇప్పుడు అదే ఆయుధం రివర్స్ అవుతుందా, అదే ఆయుధం ఇప్పుడు ప్రతిపక్షం చేతిలోకి వెళుతోందా? ఇది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందున్న అతిపెద్ద ప్రశ్న. మహిళల విషయంలో వాళ్ళు ఇస్తానన్న హామీలు నెరవేర్చకపోవడం వల్ల డ్వాక్రా మహిళలకి మేము అవి ఇచ్చేసాం ఇవి ఇచ్చేసాం అన్నారు, కానీ సున్నా వడ్డీ రుణాలు ఇస్తానన్నారు, అవేవి అని ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు డ్వాక్రా మహిళలందరూ కూడా. సున్నా వడ్డీ రుణాలు ఇవ్వకపోగా వాళ్ళ పేరుతో కొన్ని కొత్త పథకాలు శ్రీకారం చుట్టడం, వాళ్ళకి అప్పులు ఇస్తున్నారు కరెక్టే, రుణాలు ఇస్తున్నారు కరెక్టే, కాకపోతే రుణం అనేది ఎప్పటికీ రుణమే. కానీ సున్నా వడ్డీ అనేది ఏంటంటే వాళ్ళు చెల్లించిన వడ్డీ తిరిగి ఇచ్చాడు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆ పథకం లేదు, మొత్తం సున్నా అయిపోయింది. స్త్రీనిది ఏమైపోయిందో అర్థం కావట్లే, ఆడబిడ్డ నీది ఏమైపోయిందో అర్థం కావట్లే. అంటే ఇటువంటివి కొన్ని పథకాలు రద్దు చేసేశారు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంటాయి. ఆ సంక్షేమం అనే ఒక ఆయుధాన్ని మొన్నటి వరకు వీళ్ళ చేతిలో పెట్టుకుంటే ఇప్పుడు ఆ ఆయుధం ప్రతిపక్షం చేతిలోకి వెళ్తుందా? ఇది అతిపెద్ద డేంజర్ బెల్స్ కాదా అనేది రాజకీయ విశ్లేషకుల ప్రశ్న.